గైస్, ఈరోజు మనం వచ్చేసి మనకు నంద్యాల చెక్ పోస్ట్ లో ఉన్న ఆపోజిట్ NGOs కాలనీలో మనం అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మనకు ఈ హౌస్ అయితే ప్రజెంట్ అయితే సేల్ ఉందండి. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ 30 ఫీట్ రోడ్ ఇది. సో ఈ 30 ఫీట్ రోడ్, సో ఇది రీసెంట్ గా కన్స్ట్రక్షన్ వర్క్ కూడా స్టార్ట్ అయింది అనమాట. సో వెరీ సూన్ ఇక్కడ మంచి రోడ్ కూడా వస్తుంది. సో మనమైతే లోపలికి వెళ్ళి హౌస్ చూసి టోటల్ గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడ ఏముందనేది. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మనమైతే ఇంట్లోకి ఎంటర్ అవుదాం. సో గైస్, ఇది మన మెయిన్ ఎంట్రన్స్ గేట్స్ అనమాట. సో రీసెంట్ గా అయితే వెల్డింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయింది. అండ్ మనకి ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో మనకు ఒక బాత్రూమ్ ఉంటుంది. సో పైకి స్టెప్స్ ఇలా ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళిపోతే అండ్ ఇక్కడ బయట వచ్చేసి మొత్తం వీళ్ళంతా టైల్స్ వర్క్ చేయించారు. అండ్ పైన చూస్తుంటే మీకు పియూపీ వర్క్ కూడా చాలా బాగుంది చూడండి. మ్యాట్ ఫినిషింగ్ మొత్తం మనకు ఒక వుడ్ టైప్ లో ఉంటుంది. సో మంచి ఫినిషింగ్ లైటింగ్ తో నైట్ టైం బయట కూర్చొని ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటూ కూర్చోడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్. సో ఇది వచ్చేసి హాల్ అండి. సో చూసుకోవచ్చు, ఇది టోటల్ చాలా పెద్దగా ఉంటుంది హాల్ అంతా. ఇది వచ్చేసి మనం ఇక్కడ సోఫా సెట్ పెట్టుకొని ఎదురుగా మనం టీవీ పెట్టుకొని చూసుకుండొచ్చు. మంచిగా ఫ్యామిలీతో చిల్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే చాలా పెద్ద ఉంది ఇదంతా, ఈ హాల్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్ లో ఒకటి, రైట్ సైడ్ లో ఒకటి, 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్స్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అండ్ పియూపీ కూడా మీరు చూసుకుంటే టోటల్ పైన కూడా పియూపీ వర్కింగ్ చాలా జరుగుతుంది కొంచెం, బట్ పియూపీ కూడా చాలా బాగుంది. మొత్తం వర్క్ అంతా అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది. సో మనమైతే ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మాస్టర్ బెడ్రూమ్కి వెళ్దాం. ఓకే, సో లోపలికి వెళ్దాం. సో ఇది వచ్చేసి మనం చూసుకుంటే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ కూడా ఉన్నాయి చూడండి. మళ్ళీ మీరు ఫర్నిచర్ కానీ ఏదైనా వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ వీలే చేయిస్తున్నారు. సో టోటల్ చూసుకోవచ్చు, ఇక్కడ అంతా కూడా రీసెంట్ గా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. సో చూసుకోవచ్చు, చాలా నీట్ గా మెయింటైన్ చేస్తారు, మంచి క్వాలిటీ అయితే వాడుతున్నారు వీళ్ళు. అండ్ ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్స్ వచ్చేసి మనకు పక్కనే టాయిలెట్ మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. సో ఇది కొంచెం లాక్ చేశారు, వర్క్ అయితే కంప్లీట్ అయింది, ఎవరు ఎంటర్ అవ్వకూడదు అని చెప్పేసి లాక్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు పియూపీ, ప్రతి రూమ్ లో కూడా మనకు పియూపీ అయితే ఉంటుంది. సో చూసుకోవచ్చు, సో పియూపీ వర్క్ ఉంటుంది. సో చిల్డ్రన్స్ కి అయితే ఒక బెడ్ అండ్ మంచి వార్డ్ రూమ్ అయితే వాడుకోవచ్చు దీన్ని. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఛార్జింగ్ పెట్టుకోవడానికి పోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఛార్జింగ్ పోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి అండ్ మనకి ఇక్కడ ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ లో కూడా మనకు ఛార్జింగ్ పోర్ట్స్ ఒకటే రూమ్ లో 3 ప్లేసెస్ లో ఉన్నాయి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసము ఇక్కడ ఒక గ్రిల్ కూడా ఉంది చూడండి. సో మనం ఇక్కడ మిర్రర్స్ పెట్టుకొని గ్రిల్ మెయింటైన్ చేసుకుంటే మంచి వెంటిలేషన్ ఉంటుంది. సో మీకు పవర్ కూడా ఎక్కువ యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. సో తక్కువ పవర్ అయితే యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే వెంటిలేషన్ లైటింగ్ ఇదే చాలు డే టైంలో. నైట్ టైంలో కావాలంటే మీరు లైట్ వేసుకొని మంచిగా వాడుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం.
సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇందులో కూడా మీరు చూసుకుంటే పైన మీకు పియూపీ వర్క్ అయితే ఉందండి. సో ఇక్కడ కూడా పియూపీ మంచి లైటింగ్ తో ఉంది. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. అండ్ ఇక్కడ కూడా సేమ్ మనకు ఇక్కడ ఒక గ్రిల్ ఉంది, అంటే వీరు వెంటిలేషన్ కి మంచి ఇంపార్టెన్స్ అయితే ఇచ్చారు. సో చూసుకోవచ్చు, ఈ వెంటిలేషన్ తో మనకు చల్ల గాలి వస్తుంది. అండ్ మార్నింగ్ పూట లైట్ కూడా యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ కూడా కబోర్డ్స్ అయితే చూసుకోవచ్చు, మనకు టాప్ లో కూడా స్టోరేజ్ ఉంటుంది. సో స్టోర్ చేసుకోవడానికి ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి పైన కబోర్డ్స్ ఇచ్చారు. అండ్ కబోర్డ్స్ ఫినిషింగ్ అయిపోయింది. అండ్ ఇక్కడ మనకు ఒక అటాచ్ బాత్రూమ్ కూడా ఉంటుంది చూడండి. సో ఇది బాత్రూమ్. సో రీసెంట్ గా వర్క్ కంప్లీట్ అయిపోయినాయి, సో కొంచెం నీట్ గా ఉండదు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది నీట్ గా. అండ్ చాలా పీస్ఫుల్ గా అయితే ఉంటుంది. పెద్దగా ఒక బెడ్ పెట్టుకున్నా కూడా మనం కూర్చొని హ్యాపీగా ఫ్రెండ్స్ తో ముచ్చట్లు పెట్టుకోవడానికి అయితే మనకి ఇక్కడ ఇంకో స్పెషాలిటీ అయితే బాగుంది, ఇక్కడ చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకు నార్మల్ గా కూర్చొని అక్కడ బెడ్ ఉన్నా కూడా ఫ్రెండ్స్ తో ఇక్కడ కూర్చొని మాట్లాడుతూ చిల్ అవ్వచ్చు అనమాట. సో దీనికి ప్లస్ పాయింట్ ఇది. అండ్ ఇక్కడ కూడా కింద మీకు చూసుకోవచ్చు కబోర్డ్స్ ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇలా ఇలా ఉంటుంది ఇక్కడ. సో రూమ్ అయితే మాస్టర్ బెడ్రూమ్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్ లోకి వెళ్దాం. బెడ్రూమ్ చూసాం కదా, నెక్స్ట్ కిచెన్ లోకి వెళ్దాం. ఓకే, సో ప్రతి రూమ్ లో కూడా అండి చాలా ఫ్రీగా అయితే ఉంది. సో వెంటిలేషన్ కి అయితే వీళ్ళు మెయిన్ ఇంపార్టెన్స్ చాలా ఇచ్చారు. సో ఇక్కడ ఒక గ్రిల్ ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనకు ఒక ఎంట్రీ కూడా ఉంది. సో బ్యాక్ డోర్ ఎంట్రీ అనమాట. అండ్ ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది వస్తుంది. సో పూజ గదికి వచ్చేసి పైన వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక గ్రిల్ కూడా పెట్టారు వాళ్ళు, చూసుకోవచ్చు. సో ఇదంతా పూజ గది అనమాట. అండ్ ఇక్కడే కొంచెం ముందుకు వచ్చేస్తే మనకైతే ఇది కిచెన్. సో చూసుకొని ఇది కిచెన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు డిషెస్ క్లీన్ చేసుకోవడానికి వాష్ బేసిన్ కూడా పెట్టారు. సో వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా అన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మెయిన్ కిచెన్ లో ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ వాటర్ రూమ్స్ కూడా మనకు అన్ని ఉన్నాయి. సో కబోర్డ్స్ అన్ని. సో మీరు ఎక్కడ ఏమైనా కిచెన్ థింగ్స్ కానీ ఏదైనా ప్లేట్స్ కానీ లేకపోతే ఏమైనా సామాన్లు అన్ని కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. అండ్ దీనికి మనకు నచ్చినట్టు మనం పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు. సో కిచెన్ అయితే మనకి ఇలా ఇక్కడ మనం సెట్ చేసుకుంటే ఇక్కడ మనకు స్మెల్ అనేది బయటికి రావాల్సిన అవసరం లేదు. సో మొత్తం ఇక్కడ గ్రిల్ ఉంది కాబట్టి టోటల్ దాన్ని స్మెల్ కానీ ఏదైనా స్మోక్ కానీ టోటల్ బయటికి వెళ్ళిపోతాయి. సో మీరు ఎటువంటి చిమ్నీ కానీ యూజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కిచెన్ లో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు ఇది. అండ్ ఇక్కడ కింద కూడా మనకి ర్యాక్స్ ఉంటాయి. సో నైఫ్స్ కానీ ఏమైనా కానీ మనం డిషెస్ కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. సో మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు గైస్. సో నార్మల్గా చీప్ క్వాలిటీ కాకుండా మంచి క్వాలిటీతో మెయింటైన్ చేస్తారు. కిచెన్ అయితే చాలా బాగుంది. అండ్ మనకు వచ్చేసి ఇంకా ఇలా ఉంటుంది గైస్ కిచెన్ అయితే. మామూలుగా ఇంట్లో హౌస్ వైఫ్ అయితే అంటే లేడీస్ ఉంటారు కదా, లేడీస్ కి చాలా ఇంపార్టెంట్ ఏదైనా ఉందంటే అది కిచెనే. ఎందుకంటే కిచెన్ లో వాళ్ళే కాబట్టి కింగ్లు. సో కిచెన్ అయితే గర్ల్స్ కి అయితే లేడీస్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇంకా మనం బయటికి వెళ్ళి పైన చూద్దాము. ఓకే, పక్కనే చిన్న ఖాళీ ప్లేస్ అయితే ఉంటుందండి. సో నార్మల్ గా ఏదైనా బైసైకిల్స్ కానీ లేకపోతే ఏదైనా వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవడానికి అయితే ఇక్కడ మనకు చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ కూడా పెట్టుకోవచ్చు చూడండి, పైప్ కనెక్షన్ కూడా ఉంటుంది. సో వాష్ బేసిన్ ఇక్కడ పెట్టుకొని మనం హ్యాండ్ వాష్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంట్లో కాకుండా బయట కావాలంటే బయట కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇది హౌస్ బ్యాక్ సైడ్ కి.
సో ఇలా బ్యాక్స్ వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఉంటుంది. సో ఇది వాటర్ ట్యాప్ అండ్ ఇది వచ్చేసి సంపు. సో మనం వచ్చేసి ఇక్కడ వాటర్ కూడా మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ వీళ్ళు మోటార్ మనకి ఫిక్స్ చేసి ఆల్రెడీ పెట్టేశారు. సో మోటార్ మనకి ఇక్కడ ఉంది చూడండి. సో ఇది motor. So water tap connection ఇక్కడ ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా మీరు నార్మల్ గా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, లేదంటే మీరు కూర్చొని బట్టలు వాష్ చేసుకోవడానికి ఇది మంచి ప్లేస్. అండ్ ఇది వచ్చేసి మనకు వచ్చేసి కిచెన్ నుంచి కూడా ఇంకొక ఎంట్రీ గేట్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఎంట్రీ గేట్ ఇంకొకటి. అండ్ టోటల్ గా మనకైతే హౌస్ కి మనకంటూ సపరేట్ గా ఒక ఫ్రీగా మనకంటూ ఒక లైన్స్ ఉంటాయి. సో ఇంకా ఇది వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అనమాట. ఇక్కడ వాటర్ ట్యాప్ కనెక్షన్ మనం చూసుకోవచ్చు. సో ఇది వాషింగ్ ఏరియా కింద వాళ్ళైతే ఇక్కడ వాల్ అయితే దెబ్బతినకూడదు అని చెప్పేసి మనకు టైల్స్ వేయించారు. సో టైల్స్ లో నీట్ గా ఉంటుంది అనమాట, గోడ కూడా ఇక్కడ గలీజ్గా అనిపోదు. సో మనకు వచ్చేసి ఇది వాషింగ్ ఏరియా కింద వచ్చేసి వాటర్ మనం బయటికి వెళ్ళిపోవడానికి ఇక్కడ నుంచి మనకు పైప్ లైన్ కూడా అవైలబుల్ గా ఉంది. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ వాటర్ వచ్చేసి మనకు బయటికి వెళ్ళిపోతుంది అనమాట. అండ్ ఇంకా పైకి వెళ్దాం. ఇప్పుడు వచ్చేసి టెర్రస్ పైకి వచ్చామండి. సో మేడ పైన సో చూసుకోవచ్చు, మనం బట్టలు ఆరేసుకోవడానికి అయితే మంచిగా చాలా విశాలంగా ఉంది ప్లేస్ అయితే. సో చూసుకోవచ్చు, నైట్ టైం ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కూడా మనం పైన పడుకోవడానికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, చాలా స్పేస్ అయితే ఉంది. అండ్ మనకు వచ్చేసి సపరేట్ గా మనకి వాటర్ ట్యాంక్ కూడా వీళ్ళు ఇచ్చారు. సో చూసుకోవచ్చు. సో టోటల్ దీనికి ప్లంబింగ్ వర్క్ కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. సో వాటర్ can కూడా టోటల్ అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. మీరు ఏది కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ హౌస్ కొనుక్కొని యూస్ చేసుకోవడమే చాలు. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ హౌస్ ఎంత ఉందంటే మీకు 1 సెకండ్ మీకు చెప్తాను గైస్. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ హౌస్ ఎంత ఉందంటే ఇది వచ్చేసి 26.5 into 60 అండి, అంటే 3.75 సెంట్స్ అయితే ఉంది. దీనికి బిల్డర్ వచ్చేసి మన అంటే ఈ ఇంటికి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ వచ్చి చెప్పే ప్రైస్ వచ్చేసి 87 lakhs అనమాట. సో ఈ రేట్ అయితే ఫిక్స్ అయితే కాదండి, లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ మేము వచ్చేసి మీకు 90 lakhs చెప్పేసి దీనికి కావాలంటే మీకు తక్కువగా 87 lakhs కి అయితే ఇప్పిస్తామని చెప్పేసి మేము చెప్పొచ్చు. బట్ అలాంటి ఫ్రాడ్స్ అయితే మేము చేయము. మా ఛానల్లో మాకు నమ్మి వచ్చే కస్టమర్స్ ప్రతి ఒక్కరికి కూడా మేము ఇచ్చే వాల్యూ ఏంటంటే హార్ట్ఫుల్ గా మీకు ఇచ్చిన ప్రైస్ ఏంటి, వాళ్ళు మాకు ఎంత చెప్పారో అదే చెప్తామండి. మీకు ఎక్కువ చెప్పి మేము తక్కువకి ఇప్పిస్తామని చెప్పేసి ఒక ప్రైస్ నుంచి ఇంకో ప్రైస్ మేము స్కామ్స్ అయితే చేయము. సో మీకు ఓనర్ ఎంత చెప్పారో అదే ప్రైస్ చెప్తున్నాము. సో ఇందులో ఎటువంటి ఫ్రాడ్ స్కామ్స్ అయితే లేవు. అండ్ ఇది వచ్చేసి 87 lakhs కదా, మా దగ్గర అంత మనీ లేదని చెప్పి మీరైతే టెన్షన్ పడవచ్చు. సో అలా కూడా ఏం లేదండి, మీకు కావాలంటే వీళ్ళు లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మీకు సివిల్ స్కోర్ ఎంత ఉందో దాని బేస్ ని చేసుకొని మీకు లోన్ ఎంత వస్తుందో వాళ్ళైతే బ్యాంక్ నుంచి మీకు లోన్ అయితే ఇప్పిస్తారు. అండ్ ఇది వచ్చేసి మనకు ఈ హౌస్ వెస్ట్ ఫేస్ ఉంటుందండి. సో వెస్ట్ ఫేస్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి 87 lakhs. So fixed price అయితే కాదు, లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ 87 lakhs మీరు అంత అమౌంట్ పెట్టలేదు అనుకుంటే మీకు లోన్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఎటువంటి డౌట్ అయితే పెట్టుకోవద్దండి. ఓకే, ల్యాండ్ కూడా ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్స్ కానీ ఏది ప్రాబ్లమ్స్ కూడా ఏవి లేవు. సో మొత్తం మేము ఎంక్వైరీ చేసి మీకు ఏదైతే జెన్యున్ గా ఈ హౌస్ మీకు కావాలని అనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. ఈ హౌస్ కి అయితే ఎటువంటి లిటిగేషన్స్ లేవు, అన్ని క్లియర్ కట్ గానే ఉన్నాయి. సో మేము అన్ని ఎంక్వైరీ చేసిన తర్వాతనే మీకైతే ఈ హౌస్ చూపిస్తున్నాము. ఏదో ఊరికే గవర్నమెంట్ కేసులు కానీ లేకపోతే లాయర్ కేసులు కానీ ఇలాంటి ఏ కేసులు ఉన్న హౌస్ అయితే మేము అయితే చూపించము. ఎందుకంటే దానివల్ల మీకు బ్యాడ్ నేమ్ రాకూడదు, చూపించిన మాకు బ్యాడ్ నేమ్ రాకూడదు. ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్మొచ్చారు కాబట్టి మీకు హానెస్ట్ గా మేము అన్ని ఎటువంటి ప్రాబ్లం లేని హౌస్ అయితే చూపిస్తాము. సో ఇది కానీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ రిలేటివ్స్ కానీ అంటే మీ వాళ్ళు ఎవరైనా నెక్స్ట్ హౌస్ తీసుకోవాలని అనుకుంటే మా ఛానల్ వాళ్ళకి కొంచెం సబ్స్క్రైబ్ చేయమని లేకపోతే వాళ్ళకి సజెస్ట్ చేయండి, ఫలానా వాళ్ళైతే జెన్యున్ గా ఇస్తారు, వీళ్ళ దగ్గర తీసుకుంటే మనకు బెటర్ అని చెప్పేసి మీరు నమ్మి చూసి అప్పుడు మీ వాళ్ళకి చెప్పండి. ఓకే, సో ఇదే వీడియో అండి. ఇంకా సో మీకు కానీ నచ్చినట్టయితే మీ కింద కాంటాక్ట్ లో మా నెంబర్ ఇస్తాము, మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేసి ఈ హౌస్ లొకేషన్ తో పాటు మీకు అన్ని డీటెయిల్స్ మేము చెప్తాము. ఓకే.